Ram Talkకి తిరిగి స్వాగతం. కేరళలో కుంభమేళ మనం ఎప్పుడు వినుంటాం. మనకు కుంభమేళ అనంగానే ప్రయాగ, ఎందుకంటే అది అన్నిటికీ మదర్ ఆఫ్ ఆల్ కుంభమేళాస్. మన దగ్గర కూడా ఉన్నాయి పుష్కరాల పేరుతోటి గోదావరి, కృష్ణ పుష్కరాలు జరుపుకుంటాం. కానీ కేరళలో మొట్టమొదటిసారి విన్నాం. అసలు మరి ఎప్పుడూ లేనటువంటిది ఇప్పుడు ఎందుకు జరిగింది? నిజంగానే ఎప్పుడూ లేదా కేరళలో అంటే, చరిత్రకారులు చెప్పేది ఏంటంటే రెండు వందల యాభై సంవత్సరాల క్రితం దాకా, జాగ్రత్తగా వినండి, ఎప్పటి నుంచి వస్తుందో తెలియదు కానీ మిగతా లాగానే ఇక్కడ కూడా కుంభమేళా జరుగుతూ ఉండేది. పదిహేడో శతాబ్దం చివరిలోనే ఇది ఆగిపోయింది. దీనికి రకరకాల కారణాలు చెప్తున్నారు. ఈ ఈ కుంభమేళా మరి ఆ తర్వాత ఈ రెండు వందల యాభై సంవత్సరాలు మర్చిపోయారు. అసలు అసలు అది ఒకటి ఉందని కూడా తెలియదు. కానీ మొట్టమొదటిసారి జనవరి పదహ పద్దెనిమిది నుంచి ఫిబ్రవరి మూడు వరకు, ఇది మొత్తం జనవరి పద్దెనిమిది నుంచి ఫిబ్రవరి మూడు పదిహేను రోజులు ఇది జరిగింది. ఇది దీని దీన్ని ఇక్కడ మహామాఘ అంటారు, లేకపోతే మామంగం అంటారు. అంటే అప్పుడు అనేవాళ్ళు, మళ్ళా తిరిగి అదే పేరుతోటి జరిపారు. ఇప్పుడు దీనికేమి ఎక్కడ ప్రచారం లేదు, ప్రభుత్వ సహకారం లేదు, అట్లానే మీడియా సహకారం లేదు. మరి ఎలా సాధ్యమైంది ప్రతి వాళ్ళకి ఇది? ఎందుకనంటే ఇది ఇది ఎక్కడ జరిగింది ఫస్ట్ అసలు అది కూడా తెలుసుకోవాలి మీరు. అసలు దీని చరిత్ర ఏంటనే చూసుకున్నప్పుడు నదులు పక్కనే కదా ఈ కుంభమేళాలు జరిగేది. మరి దీనికి ఏమిటి నది అని చూసుకుంటే భరత్ పూజ భరత్ పూజ అనే నది తమిళనాడులో పుడు తమిళనాడు అన్నామలై కొండల్లో పుడుతుంది. అక్కడి నుంచి మన పాల్ఘాట్ గ్యాప్ ఉంది కదా, కనుమల మధ్యలో పాల్ఘాట్ గ్యాప్ అంటారు కేరళకి ఎంటర్ కావటానికి, దానిలో నుంచి ప్రవహించి ఆ తర్వాత అది అరేబియా సముద్రంలో కలుస్తుంది. కింద కాదు, అది పైకి వెళ్తుంది, కొచ్చిన్కి పైన పొన్నాని దగ్గర కలుస్తుంది. ఇది జరిగేటువంటి ప్లేసు Thirunavaya. Thirunavaya అంటే త్రిమూర్తి సంగమం అండి మనం చెప్పుకోవాల్సి వస్తే. అంటే బ్రహ్మ, శివ, విష్ణు. ఈ నదికి దక్షిణం వైపు ఈ రెండు దేవాలయాలు ఉంటాయి, ఉత్తరం వైపు విష్ణు దేవాలయం ఉంటుంది. ఇదన్నమాట ఈ Thirunavaya. కానీ గమ్మత్తు ఏంటి తెలుసా, ఇది ఎక్కడుంది ప్రస్తుతం? మాలప్పురం జిల్లాలో ఉంది. Almost seventy seventy five percent పైగా ముస్లింలు ఉన్నటువంటి జిల్లాలో ఉంది. ఇక్కడ మొట్టమొదటిసారి ఓ పదిహేను రోజులు ఈ కుంభమేళా జరిగింది. మరి ఇది ఎలా సాధ్యమైంది? ఎవరు దీన్ని రివైవ్ చేశారు? ప్రభుత్వం అయితే చేయలేదు, అందరికీ తెలిసిందే. ప్రభుత్వం అసలు పట్టించుకోలేదు. మరి ఒకే ఒక వ్యక్తి, స్వామి ఆనందవనం భారతి, ఈయన ఇక్కడ ఆయన కాదు, స్వామి ఆనందవనం భారతి ప్రయాగరాజు మహామండలేశ్వరు ఒక జునా అఖడ, అఖడాలు అంటారు కదా, మఠాల్లాగానే అఖడాలు ఉంటాయి అక్కడ. అతిపెద్ద మఠం ఆ అఖడ ఇది ప్రయాగరాజులో. ఈ జునా అఖడ ఒరిజినల్గా ఈ జునా అఖడ ఈ నాగసాధువులు కూడా ఎక్కువ మంది దాంట్లోనే ఉంటారు. ఒరిజినల్గా ఇది దశమాన సాంప్రదాయానికి సంబంధించినటువంటి అఖడ. అంటే ఎవరు దీన్ని స్థాపించారు? Adi Shankaracharya, కేరళకి నుంచి వెళ్ళినటువంటి Adi Shankaracharya స్థాపించిన సాంప్రదాయానికి సంబంధించినటువంటి అఖడ ఇది, జునా అఖడ. దాని మహామండలేశ్వర్ స్వామి ఆనందవనం భారతి. ఆయన ది ఈ ఆలోచ ఇదంతా స్టడీ చేసిన తర్వాత ఆయన మరి ఎందుకు జరగట్లేదు ఇది, దీన్ని రెండు వందల యాభై సంవత్సరాల నుంచి ఒక వార్త ఏంటంటే టిప్పు సుల్తాన్ వచ్చిన తర్వాత ఆగిపోయిందని, ఇంకా రకరకాలు ఉన్నాయి. నేను ఇప్పుడు ఆ చరిత్రలోకి వెళ్ళట్లేదు. కానీ మొత్తం మీద ఆయన ఇరవై ఇరవై నాలుగులో కొచ్చిన్ ఇంటర్నేషనల్ బుక్ ఫెస్టివల్లో సేవాభారతి బుక్ స్టాల్ ఓపెనింగ్కి వచ్చినప్పుడు ప్రకటించాడు, కేరళలో కూడా కుంభమేళా జరగబోతుందని. ఎవ్వరు నమ్మలేదు, అసలు కొట్టిపారేశారు. కేరళలో జరగటం ఏంటి, ఇవన్నీ వీళ్ళందరూ ఏదో మత దీన్ని కేరళ కింద మార్చాలని చూస్తున్నారు కాబట్టి ఇది జరగదని చెప్పి హెకిల్ చేశారు. నిజం చెప్పాలంటే మేధావులు అయితే అసలు ఇది ఒక ఇష్యూనే కాదన్నట్టు తీసేశారు, వే హెకిల్ చేశారు. ఇరవై ఇరవై ఐదు చివరిలో చెప్పాడు మేము పెట్టబోతున్నాం జనవరిలో అనేది కూడా. అప్పుడు కూడా ఎవ్వరికీ నమ్మకం లేదు. ఆర్గనైజర్స్ కూడా ఎంతమంది వస్తారంటే చాలా పదిహేను వేలు వస్తే గొప్ప అనుకున్నారు.
మరి జనవరి పద్దెనిమిది మొదలైన రోజు ఎంతమంది వచ్చారు తెలుసా? కేవలం ఐదు వందల మంది వచ్చారు. కేవలం ఐదు వందలే. రాను రాను పికప్ అయిపోయి చివరి వారానికి వచ్చేసరికి రోజుకు ఆరేడు లక్షల మంది వచ్చారు. ప్రయాగతో పోల్చుకోవద్దు, ఇక్కడికిది అసలు ఎవరు ఊహించలా. దీనికేం ప్రచారం లేదు, ప్రభుత్వ సహకారం లేదు, లాజిస్టిక్ సపోర్ట్ లేదు ప్రభుత్వం దగ్గర నుంచి. ఒక కుంభమేళా జరపాలంటే ఎన్నో కావాలి కదా, టెంట్లు దగ్గర నుంచి, నీళ్ల సప్లై దగ్గర నుంచి, తర్వాత మొబైల్ టాయిలెట్స్ దగ్గర నుంచి, ఒకటి కాదు మెడికల్ క్యాంపులు ఎన్నో కావాల్సి ఉంటాయి. సో ఇవన్నీ అసలు ఇవన్నీ ఆలోచించాల జనం పొలోమని వచ్చేసారు. కేరళలో ఇప్పుడు శబరిమల ఉందనుకోండి, శబరిమలైకి వచ్చే యాత్రికుల్లో సగం మంది ఇతర రాష్ట్రాల వాళ్ళు. కానీ అట దీనికట దాదాపు నూటికి నూరు శాతం లోకల్స్ మలయాళీలే వచ్చారు. లక్షల్లో మొట్టమొదట జరిగినటువంటి ఈ కుంభమేళాకి, మామంగంకి లక్షల్లో అటెండ్ అయ్యారు. అసలు ప్రభుత్వం ప్రభుత్వం లేదు, మీడియా లేదు, మీడియా ప్రచారం లేదు, ప్రభుత్వ సహకారం లేదు. మరి ఎవరు ఎలా జరిగింది? మరి వచ్చారు, వచ్చినప్పుడు దీనికి వీళ్ళకి ఏదో ఒకటి కావాలి కదా. దీనికి వాలంటరీ ఆర్గనైజేషన్స్ పనిచేసినాయి. సేవాభారతి ప్రధానంగా వాళ్ళే లాజిస్టిక్స్ ఎక్కువగా ప్ర అంటే వాళ్ళకు కూడా తెలియదు ఎంతమంది వస్తారనేది. ఎప్పటి ఎప్పటికప్పుడు సం రోజువారీ వాళ్ళు మార్చుకుంటా వెళ్ళారు, యాడ్ చేసుకుంటా వెళ్ళారు. అట్లానే మాత ఆనందమయి, అమృత ఆనందమయి వాళ్ళు కూడా కొంత సహాయం చేశారు. చాలా వాలంటరీ ఆర్గనైజేషన్ సహాయం చేసినాయి, ఎక్కడా ప్రభుత్వ సహకారం లేదు. విశేషం ఏంటంటే ఇది నేను చెప్పాను కదా, మల్లాపురం జిల్లాలో ఉంది Thirunavaya. కానీ గమ్మత్తు ఏంటంటే అక్కడ Muslims tea stalls, mineral water bottle stalls, చిన్న చిన్న షాపులు అన్నీ తెరుచుకున్నారు. వాళ్ళకి అనుకోకుండా కలిసి వచ్చినటువంటి అదృష్టం ఇది. ఎందుకంటే ఇన్ని లక్షల మంది వస్తే ఇంత ఇన్ని చిన్న చిన్న అమ్మటం, చిన్న చిన్న అమ్మకాలు మొదలు పెడితే వాళ్ళకు కూడా ఊహించినంత లాభాలు వచ్చినాయట. సో వాళ్ళు welcome చేశారు ఒక విధంగా దీన్ని. అసలు నభూతో నా భవిష్యత్. ఎందుకనంటే ఎవ్వరు రెండు వందల యాభై సంవత్సరాల క్రితం జరిగినటువంటిది దాన్ని, ఈ సనాతన ఆచారాన్ని తిరిగి పునరుద్ధరించారు. అంటే ఏమనుకోవాలి ఇది? నాకైతే అంటే కేరళలో హిందూ చైతన్యం పెరుగుతున్న దానికి నిదర్శనమా? ఎస్, అవుననే సమాధానం వస్తుంది.
ఎందుకంటే శబరిమల చూసాం ఎట్లా రియాక్ట్ అయ్యారనేది. ఇవాళ దీంట్లో శబరిమలే కన్నా కూడా దీంట్లో ఏంటంటే ఇది కొత్తది, కొత్త దాన్ని కూడా ఆదరించారు అక్కడ. ఎవరు ఊహించలా, షాక్ అయింది గవర్నమెంట్ కూడా. కానీ వాళ్ళకి ఈ జరగటమే ఇష్టం ఉండదు సిపిఎం గవర్నమెంట్. సో ఇప్పుడు మరి ఇప్పుడు అందరి ఆలోచన ఏంటంటే ఇది పొలిటికల్గా కూడా పరివర్తన చెందుతుందా చెప్పలేం. It is too early to say. రెండోది ఏంటంటే ఓట్ల దగ్గరకు వచ్చేసరికి ప్రతి పార్టీ కూడా దీన్ని ఓన్ చేసుకుంటుంది. యూడిఎఫ్ కూడా, కాంగ్రెస్ పార్టీ కూడా దీన్ని ఓన్ చేసుకోవడం, బీజేపీ కన్నా ఓన్ చేసుకోవడానికి ప్రయత్నం చేసింది. సో రాజకీయంగా ఎలా మారబోతుందనేది ఇప్పటికిప్పుడు చెప్పలేం, కానీ మొత్తం మీద మాత్రం ఒక్కటి చెప్పగలను, ఇది ఓ అద్భుతం. స్వచ్ఛందంగా ఇంత పెద్ద ఉత్సవాన్ని కొత్తగా జరుపుకోవటం, ఎవరు ఊహించని పద్ధతిలో జరగటం, కేరళ సమాజంలో వస్తున్నటువంటి మార్పుకిది సంకేతం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.